అందరికీ నమస్తే అండి. విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గారు అలియాస్ కేశినేని శివనాథ్ గారు ఆత్మరక్షణలో పడ్డారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ పరంగా ఆయన చెప్పిన సమాధానాలు నమ్మితే నమ్మొచ్చు కాక, కానీ పార్టీ పెద్దలు మేబీ ఆయన్ను నమ్మితే నమ్మొచ్చు కాక, కానీ రాష్ట్రంలో తటస్థ వర్గాలు, న్యూట్రల్ వర్గాలు, కాస్త ఆలోచించే వ్యక్తులు, పరిణామాలను గమనిస్తున్న వ్యక్తులు మాత్రం కేశినేని చిన్ని గారి పట్ల కేశినేని నాని గారు చేస్తున్న పోస్టులు, దానికి సంబంధించి చూపిస్తున్న ఆధారాలు చిన్ని గారిని డిఫెన్స్లోకి నెట్టేవే. అన్నిటికంటే ఒక పెద్ద షాకింగ్ పరిణామం, ఈ దాదాపుగా ఈ 20 రోజుల వ్యవధిలో చిన్ని గారి మీద రెండు ఆరోపణలు వచ్చాయి. ఒకటి, వైజాగ్లో ఉర్సా క్లస్టర్స్కి భూములు ఇచ్చారు కదా, సో అది కేశినేని చిన్ని గారి సన్నిహితులకే ఇచ్చారు. అందులో వాళ్ళు ఇద్దరు డైరెక్టర్స్గా ఉన్నారు. ఉర్సా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్లో డైరెక్టర్లుగా ఇద్దరు ఉంటే ఒక డైరెక్టర్తో ఆల్రెడీ కేశినేని చిన్ని గారు గతంలో బిజినెస్ చేశారు, 21st Century Investments and Properties Private Limited. So ఆయన సన్నిహితుడికే భూములు ఇచ్చారు. సరే, ఆ వివాదం కాసేపు సద్దుమణిగిందని అనుకుందాం. కానీ ఇప్పుడు 2019 నుంచి 2024 మధ్య ఆంధ్రప్రదేశ్లో వేల కోట్ల మద్యం కుంభకోణం జరిగింది అనే ఆరోపణలు ఉన్నాయి కదా, దాని మీద సిట్ దర్యాప్తు చేస్తోంది, ఆధారాలు వచ్చాయి. అతి త్వరలోనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా నోటీసులు ఇస్తారు, విచారణకు పిలిచే అవకాశాలు కూడా ఉన్నాయి. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు, సజ్జల శ్రీధర్ రెడ్డి గారితో సహా దాదాపుగా 49 మంది దీనిలో నిందితులుగా ఉన్నారు. ఇంత పెద్ద స్కామ్. అయితే ఈ kesireddy Rajasekhar Reddy గారితో కూడా కేశినేని చిన్ని గారు గతంలో బిజినెస్ చేశారు, ఇద్దరూ కలిపి కొన్ని కంపెనీలు స్థాపించారు అనేది కేశినేని నాని గారు తాజాగా తీసుకొచ్చిన ఒక లేవనెత్తిన ఒక అంశం. నిజమే, మీరు ఒకసారి పక్కన ఫస్ట్ కేశినేని నాని గారు చేసిన ట్వీట్ చూడొచ్చు. కేశినేని నాని గారు చేసిన Facebook post: respected Nara Chandrababu Naidu garu, I'm writing to bring your urgent attention serious and credible information connecting the MP Vijayawada Kesineni Sivanath Chinni to individuals arrested in the Andhra Pradesh liquor scam, particularly Kesireddy Rajasekhar Reddy in his close aide Dilip Paila. Kasireddy Rajasekhar Reddy, a former government advisor and now arrested prime accused in liquor scam, is a designated partner in Pride Infracon LLP alongside Member of Parliament Kesineni Sivanath and his wife Janakalakshmi Kesineni. The company is registered at plot number 9, survey number so so and so so and so. ఇదంతా కూడా ఒక పెద్ద ఆరోపణలు చేశారు. ఆయన చేసిన ట్వీట్ మీరు చూడొచ్చు. సో దీని మీద మనం నిజమా కాదా అని చూడడానికి పక్కన మీరు ఆ స్క్రీన్ షాట్లు కూడా చూడొచ్చు. జుబెర్ కార్ప్ అంటే ఇక్కడ ఈ వెబ్సైట్లో మనకి ఈ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలు, ఎల్ఎల్పీలు ఎవరెవరు రిజిస్టర్ చేస్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటనేది తెలుస్తుంది. సో ఈ ప్రైడ్ ఇన్ఫ్రాకాన్ ఎల్ఎల్పి అనేది 2021 డిసెంబర్లో రిజిస్ట్రేషన్ చేశారు. దీనిలో డైరెక్టర్స్గా అంటే పార్ట్నర్స్గా ఉన్నవాళ్ళు జానకలక్ష్మి కేశినేని అండ్ kesireddy Rajasekhar Reddy అనేది వాస్తవం. అక్కడ మీరు పక్కన కూడా చూడొచ్చు, ఆ కంపెనీ డీటెయిల్స్ అండ్ దాని డైరెక్టర్స్ కూడా పక్కన చూడొచ్చు. సో దీన్ని బట్టి ఏమర్థమవుతోంది, kesireddy Rajasekhar Reddy గారు జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితుడు. kesireddy Rajasekhar Reddy గారు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా బినామీ, ఒక రకంగా ఆయనకు ముడుపులు చేర్చడంలో కీలకమైన వ్యక్తి. ఇప్పుడు సిట్ అదే కదా ఆరోపిస్తోంది. సో ఆయనతో కలిసి కేశినేని చిన్ని గారు బిజినెస్ చేశారు. ఇక్కడ పూర్తిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు సమర్థిస్తే సమర్థిస్తారు, ఏమయ్యా రాజకీయం రాజకీయమే, వ్యాపారం వ్యాపారమే, తమ్ముడు తమ్ముడు ప్యాకెట్ ప్యాకెటే కదా, సో అలా బిజినెస్ చేస్తే తప్పేంటి అని చాలామంది సమర్థించుకోవచ్చు కాక. ఓకే, సమర్థన నేనేమి కాదన్ను, కానీ కాస్త బుర్రపెట్టి ఆలోచించే వాళ్ళు, తటస్థులు, న్యూట్రల్ వర్గాలు, రాష్ట్రంలో ఉన్న వివిధ వర్గాలు ఖచ్చితంగా అనుమానిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి సన్నిహితుడితో ఈయనకేంటి సంబంధం? 2020, 2021, 2022, 2023, 2024 ఎన్నికల వరకు ఆంధ్రప్రదేశ్ మద్యం స్కామ్ డబ్బులు చాలా వరకు రాజశేఖర రెడ్డి గారి దగ్గరకు వెళ్ళాయి అని, kesireddy Rajasekhara Reddy గారి దగ్గరకు వెళ్ళాయి. ఆయన సినిమాల్లో పెట్టుబడులు పెట్టారు, అక్కడ పెట్టుబడులు పెట్టారు, రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టారని ఆరోపిస్తున్నారుగా. మరి అలాంటప్పుడు ఆ డబ్బులతోనేగా ఆయన, అంటే ఈ మద్యం డబ్బులతోనేగా రాజశేఖర రెడ్డి గారు ఈ బిజినెస్ స్టార్ట్ చేసి ఉండాలి. మరి ఆయనతో పార్ట్నర్గా బిజినెస్ చేసిన కేశినేని చిన్ని గారికి దాంతో సంబంధం ఉండదా? ఇప్పుడు ఇవి బయటకు వస్తున్న అంశాలు. మేబీ కేశినేని నాని గారు చేసిన ట్వీట్కి, ఫేస్బుక్ పోస్ట్కి చిన్ని గారు వెంటనే రిప్లై ఇస్తే ఇచ్చుండొచ్చు కాక, నువ్వు అలాంటి వాడివి, నువ్వు ఓడిపోయావు, నువ్వు ప్రజల నమ్మకం కోల్పోయావు, నువ్వు ఖాళీగా ఉండి ఏవేవో బురద జల్లుతున్నావు, పిచ్చి పిచ్చి ఆరోపణలు చేస్తున్నావు, నేను నీకు సమాధానం చెప్పాల్సిన పని లేదు, కానీ నేను ప్రజలకు చెప్పాలి, కార్యకర్తలకు చెప్పాలని ఆయన కౌంటర్ ఇచ్చారు. కేశినేని చిన్ని గారు కూడా కౌంటర్ ఇచ్చారు. కానీ అందులో లాజికల్ అండ్ లీగాలిటీ రెండూ లేదు. ఏదో కేవలం పొలిటికల్గా తను డిఫెన్స్లోకి వెళ్ళిపోయారు కాబట్టి, ఎదురుదాడి చేయాలి కాబట్టి చిన్ని గారు చేస్తున్నట్టు ఉంది తప్ప, నిజంగా లాజికల్గా చూసినా లీగల్గా చూసినా ఈ విషయంలో చిన్ని గారు కాస్త డిఫెన్స్లో పడ్డారు, ఇరుక్కున్నారు. ఎందుకంటే kesireddy Rajasekhara Reddy అనే వ్యక్తి ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి విలన్, ప్రభుత్వానికి విలన్. అంటే నేను విలన్ అన్నానని అదేమి పచ్చి బూత్ కాదు, విలన్ మీన్స్ నెగిటివ్. అతన్ని నెగిటివ్గానే చూస్తున్నారుగా టీడీపీ క్యాడర్. జగన్మోహన్ రెడ్డి గారి సన్నిహితుడు, జగన్మోహన్ రెడ్డి గారికి డబ్బులు తీసుకెళ్ళి ఇచ్చాడు, ముడుపులు తీసుకెళ్ళి ఇచ్చాడు అని సిట్ చెప్తోందిగా. మరి అతనితో ఇతను వ్యాపారం చేయడం ఏంటి? దట్టు 2019కు ముందు చేస్తే పెద్ద సబ్జెక్ట్ కాదు. 2019కు ముందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అడ్వైజర్గా లేకముందు, ఈ ముడుపులు తీసుకోకముందు అతనితో కలిపి కేశినేని చిన్ని గారు బిజినెస్ చేస్తే పెద్ద వ్యవహారం కాదు, ఏముందలే ముందు చేసుకున్నారు అనుకోవచ్చు. కానీ అతను లిక్కర్ స్కామ్ జరుగుతున్నప్పుడే, లిక్కర్ స్కామ్ లైవ్లో ఉన్నప్పుడే అతనితో కలిసి అతను బిజినెస్ చేశాడు అంటే మరి ఇప్పుడు ఏం సమాధానం చెప్పగలరు? బిజినెస్ చేసిన మాట వాస్తవం. సో ఇక్కడ ఏదో జరుగుతోంది, గవర్నమెంట్లో లోపాయికారిగా ఏదో జరుగుతోంది. బహుశా చిన్ని గారి వలన, అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన ఒక పెద్ద, బయటకు తీసిన ఒక పెద్ద స్కామ్ మద్యం స్కామ్, దానిలో ఇలా ఉంది.
అందులో కీలక నిందితుడికి ఒక ఎంపీ గారికి పార్ట్నర్షిప్ ఉన్నట్టు అర్థమైంది. అంటే స్కామ్లో పార్ట్నర్షిప్ లేదు, కానీ వేరే వ్యవహారాల్లో ఇద్దరు కలిపి బిజినెస్ చేసినట్టు తెలుసు, స్పష్టమైంది. అలాగే కేశినేని చిన్ని గారికి సంబంధించిన వ్యక్తులకు అక్కడ భూములు ఇవ్వడం, అదొక డిఫెన్స్. సో ఇట్లా మొత్తానికి సంథింగ్ is ఏదో జరుగుతోంది, దానివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాత్రమే ఓట్లేస్తే టీడీపీ గెలవదు, అది గుర్తుపెట్టుకోవాలి. వైసీపీ వాళ్ళు మాత్రమే ఓట్లేస్తే వైసీపీ గెలవదు. వైసీపీ వాళ్ళు మాత్రమే ఓట్లేశారు కాబట్టి వైసీపీకి 11 సీట్లు వచ్చాయి, 39.5% ఓట్లు వచ్చాయి. టీడీపీ వాళ్ళు మాత్రమే ఓట్లేశారు కాబట్టి 2019లో టీడీపీకి అలాగైంది. ఎప్పుడైనా సరే మన రాష్ట్ర రాజకీయాన్ని శాసించేది చదువుకున్న వ్యక్తులు, ఉద్యోగులు, నిరుద్యోగులు, కాస్త పొలిటికల్ కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు, తటస్థ వర్గాలు, వాళ్ళు ఒక 20 నుంచి 25% ఉంటారని మొన్నే మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం. వాళ్ళు ఈ పరిణామాలన్నీ ఆలోచిస్తారు. ఈ భూ కేటాయింపులు, ఈ లావాదేవీలు, ఈ బిజినెస్ పార్ట్నర్షిప్లు, సీక్రెట్ లాబీయింగ్లు, డీలింగ్లు, ఈ రహస్య వ్యవహారాలన్నీ ఆలోచిస్తారు. ఆలోచించి ఓహో వాళ్ళు వీళ్ళు ఒకటే అనే ఒక నిర్ణయానికి వస్తారు. అది చాలా ప్రమాదం టీడీపీకి. సో ఎటువంటి వ్యక్తుల్ని ఎంకరేజ్ చేయాలి, ఎటువంటి వ్యక్తులను పక్కన పెట్టాలి అనేది ఒకసారి ఆలోచించుకుంటే మంచిదన్నమాట. Thank you. So మీరు పక్కన చూస్తున్నారు కదా ఒక అడ్వర్టైజ్మెంట్, laddupallem.com. ఇది ఒక కొత్త స్టార్టప్ అనమాట. మేబీ న్యూస్ పేపర్ వీడియో చూస్తున్న వాళ్ళకి డైలీ తెలిసే ఉంటుంది, ఒక 4-5 రోజుల నుంచి చెప్తున్నాం. సో ఇది కొత్త ప్రోడక్టు, ప్యూర్లీ ఆర్గానిక్గా, అంటే రైతులు సేంద్రియ ఉత్పత్తులు, ఆర్గానిక్గా పండించిన ఉత్పత్తులు. ఇప్పుడు మనకి ఆరోగ్యానికి రాగి, సజ్జ, జొన్న, కొర్ర ఇటువంటివన్నీ మంచివి కదా. Multigrains, dry fruits, vitamins, so ఇవన్నీ కూడా వీటితో కాంబినేషన్లో ప్యూర్ బెల్లం పొడితో తయారు చేసిన లడ్డూలు అనమాట. ఇది ఒక కొత్త స్టార్టప్. సో వీలైతే మీరు www.laddupallem.com అనే వెబ్సైట్ ఓపెన్ చేసి వెబ్సైట్లో మీరు ఆర్డర్ చేయొచ్చు. లేదా 99978399994 మీకు పక్కన నెంబర్ వస్తుంది చూడండి, ఆ నెంబర్కి అయినా సరే మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి ఆర్డర్ చేయొచ్చు. ఒకసారి టేస్ట్ చేయండి, బాగుంటే ఎంకరేజ్ చేయండి, లేకపోతే పక్కన పెట్టేయచ్చు. లేదు ఇది ఎవరికైనా ఫ్రాంచైజీ కావాలన్నా, మీ ఏరియాలో ఈ స్టోర్ అవుట్లెట్ ఓపెన్ చేయాలన్నా సరే ఆ నెంబర్కి సంప్రదించండి. మంచి స్టార్టప్, బాగుంది, అందుకే ఎంకరేజ్ చేస్తున్నా. Thank you.